నేచురల్‌గా గర్భం రావాలి అంటే ఏ టైంలో కలవాలి అనేది చాలామంది కామన్గా అడిగే క్వశ్చన్. సో షార్ట్ ఆన్సర్ వచ్చేసి ఫర్టైల్ విండో. ఫర్టైల్ విండో అంటే ఏంటి? ఫర్టైల్ విండోలో మీ ఎగ్ రిలీజ్ అవుతుంది మరియు మీ యూట్రస్ కూడా ఆ పిండాన్ని యాక్సెప్ట్ చేసే స్టేజ్లో ఉంటుంది అనమాట. ఈ ఫర్టైల్ విండోని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? పీరియడ్స్ డ్యూరేషన్ నుంచి క్యాలిక్యులేట్ చేసుకోవాలి. కొంతమంది ఆడవాళ్ళకి 30 రోజులకి, కొంతమందికి 28 రోజులకి, మరి కొంతమందికి 25 రోజులకి ఉంటుంది. సో దీనికి చేసుకోవాల్సిన క్యాలిక్యులేషన్ ఏంటి అంటే, సపోజ్ మీకు పీరియడ్స్ 28 డేస్కి వస్తుంది అంటే 28 మైనస్ 14 డేస్ చేసుకోవాలి. సో ఆ రోజు మీకు ఖచ్చితంగా ఓవ్యులేషన్ అన్నది అవుతుంది. ఈ ఫర్టైల్ విండోని 3 డేస్ ఈ రోజుకి ముందు, ఒక 3 డేస్ ఈ రోజుకి తర్వాత మనం క్యాలిక్యులేట్ చేస్తాం. సో మీకు సైకిల్ 30 డేస్కి వస్తుంది అంటే 30 మైనస్ 14 అంటే 16th day మీకు ఓవ్యులేషన్ అవుతుంది. సో మీ ఫర్టైల్ విండో వచ్చేసి డే 12 టు డే 18 అనుకోవచ్చు. సో ఈ టైంలో మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి if you're trying to get pregnant naturally.